వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం చెరువు తటాకం. రెండు నిలువు పొలానికి నీరు పోవడానికి తీసే కాలువ కందకం. ఒకటి నిలువు అలను ఇలా కూడా పిలుస్తారు తరంగం. తొమ్మిది అడ్డం తెలుగు సల్ఫర్ గంధకం. పది నిలువు దేవవైద్యుడు ధన్వంతరి. పదహారు అడ్డం బొత్తిగా సుతరాము. పదహారు నిలువు విష్ణువు చక్రం సుదర్శన చక్రం సుదర్శన. అలానే పద్దెనిమిది అడ్డం ఒడ్డు అనగా దరి. ఏడు అడ్డం చేతిరాత దస్తూరి. మూడు నిలువు తాలింపులో వేసే ఆకు కరివేపాకు కరివేప. పన్నెండు అడ్డం సేవ సపర్య. పదమూడు నిలువు చంద్రగుప్తుని వంశం కింది నుంచి చంద్రగుప్త మౌర్యుడు మౌర్య వంశం. మూడు అడ్డం సంపద దారిద్ర్యం ఒకే మాటగా కలిమిలేములు. ఆరు నిలువు లోపించింది లుప్తం. ఐదు నిలువు ముదురు కానిది లేత. ఎనిమిది అడ్డం చేతిరాతలో సగం రెండవ సగం రాత. నాలుగు నిలువు పారంపర్యంగా సంక్రమించే గ్రామోద్యోగం మిరాసి. పంతొమ్మిది అడ్డం వ్యాజ్యం దావా. పన్నెండు నిలువు గుంపు సముదాయం. ఇరవై రెండు అడ్డం శరీరం కాయం. ఇరవై రెండు నిలువు పొడి అక్షరాలలో కాముకుడు కామి. ఇరవై ఐదు అడ్డం తొమ్మిదవ తిథి నవమి. ఇరవై ఆరు నిలువు తొర్రపిట్ట కొయ్యపని వడ్రంగి.
ముప్పై రెండు అడ్డం ఒక ఉత్తర తెలంగాణ జిల్లా జగిత్యాల. ఇరవై తొమ్మిది నిలువు దురద జిలా. ఇరవై తొమ్మిది అడ్డం బంక జిగురు. ఇరవై ఏడు నిలువు చారుడు తెల్లారి కనిపించే చుక్క వేగు వేగు చుక్క. ఇరవై ఏడు అడ్డం జీతం పనికి ముట్టే కూలి వేతనం. ఇరవై ఎనిమిది నిలువు చెట్టు తరువు. ఇరవై నిలువు పుట్టుక జననం. ఇరవై అడ్డం ప్రపంచం జగం. ఇరవై ఒకటి నిలువు ఉత్తరాది జీవనది గంగా. ఇరవై మూడు అడ్డం ఇంద్రుడు నగవైరి. ఇరవై నాలుగు నిలువు ఒక తెలుగు మాసం వైశాఖం. ముప్పై అడ్డం భీష్ముడి చావుకు కారణమైన పాత్ర శిఖండి. ముప్పై ఒకటి నిలువు ఆటల్లో అన్యాయం కింది నుంచి తొండి తిరగేసి రాయాలి. ముప్పై నిలువు అబ్కారీ పన్ను శిస్తు. పదిహేను నిలువు అద్దకపు చేనేత కలంకారీ. పదిహేడు అడ్డం కత్తి కంటే ఇదే బలమైనదని లోకోక్తి కలం. పదకొండు నిలువు సుఖము చిలుక. పద్నాలుగు అడ్డం మూషికం ఎలుక. ఇదండి ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.